Hi everyone, welcome to news latest updates. ఇప్పుడే వచ్చిన weather report మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇది ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి. ఇక లేట్ చేయకుండా అయితే మనం వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నా లేదా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తుండండి. ఎందుకంటే ఎప్పటికప్పుడు మెయిన్ ఇంపార్టెంట్ న్యూస్ అప్డేట్స్ అనేవి పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది మన ఛానల్లో. అవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే మాత్రం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తుండండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే మాత్రం వెంటనే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఇక వివరాల్లోకి వెళ్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి రాష్ట్రంలో అయితే ఇవాల్టి నుంచి నాలుగు రోజుల పాటు పిడుగులతో కూడిన వర్షాలు అయితే కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే తెలిపింది. అవి ఎక్కడ అని చూసినట్లయితే ముఖ్యంగా పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు, ఏలూరు, ఎన్టీఆర్, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, నంద్యాల, అనంతపురం, కడప, అన్నమయ్య, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు అయితే కురుస్తాయని అంచనా వేసింది. ఇక మిగతా జిల్లాల్లో అయితే తేలికపాటి వానలు పడతాయని కూడా పేర్కొంది ఫ్రెండ్స్. ఇది మెయిన్ ముఖ్యంగా మనకి ఏదైతే ఇవాల్టి రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే నాలుగు రోజుల పాటు మనకి ఈ రోజైతే ఏడో తారీఖు కదా, ఇక నాలుగు రోజుల పాటు పదకొండు వరకు అయితే మే పదకొండు వరకు అయితే మనకి వానలు అయితే పడబోతున్నాయి. దీనికి సంబంధించి ఇక జిల్లాలు చూసినట్లయితే ఇప్పుడు తెలిపిన జిల్లాలన్నింటిలో అయితే వర్షాలు అయితే కురవబోతున్నాయి. అంతేకాకుండా మరికొన్ని చోట్లయితే పిడుగులతో కూడిన వర్షాలు కూడా కురిసే అవకాశం ఉందని అయితే మనకి వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో ప్రజలను అయితే అప్రమత్తంగా ఉండాలని అయితే కోరడం అనేది జరిగింది. అంతేకాకుండా అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు కూడా కురుస్తాయని అయితే అంచనా వేసింది. ఇక ఏదైతే మిగతా జిల్లాలకి సంబంధించి ముఖ్యంగా ఏ జిల్లాలో వర్షాలు కురుస్తాయని చూసినట్లయితే పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు, ఏలూరు, ఎన్టీఆర్, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, నంద్యాల, అనంతపురం, కడప, అన్నమయ్య, తిరుపతి జిల్లాల్లో అయితే మోస్తరు నుంచి భారీ వర్షాలు, అలాగే మిగిలిన చోట్ల మాత్రం ఇక తేలికపాటి నుంచి వానలు అయితే పడతాయని అయితే ఆ వాతావరణ శాఖ హెచ్చరింది ఫ్రెండ్స్. ఇది మెయిన్ ముఖ్యంగా మనకి ఈరోజు వచ్చిన లేటెస్ట్ ఇంపార్టెంట్ weather report. మరిన్ని ఇలాంటి వెదర్ రిపోర్ట్స్ అలాగే లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే మాత్రం వెంటనే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తుండండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే మాత్రం వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని ఎంకరేజ్ చేయండి friends. Okay, thank you for watching.